విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం సుజాతనగర్ అయ్యప్ప స్వామి దేవాలయం గురుస్వామి వాకా చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప నిత్యపారాయణ గంధాన్ని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్,శబరిమల అయ్యప్ప దేవాలయ ప్రతినిధి నంబూద్రి రేజ్ కుమార్,మాడుగుల శాసనసభ్యుడు బండారు సత్యనారాయణమూర్తి కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గురుస్వామి మాట్లాడుతూ అయ్యప్ప స్వామి చరిత్రను తెలిపే విధంగా గ్రంథాన్ని రచించడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ 365 రోజులు ఈ గ్రంథాన్ని చదవాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ముమ్మన దేవుడు, సేనాపతి వసంత, శంకర్రావు, పలువురు గురుస్వాములు, అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
శాస్త్ర ధర్మశాస్త్రానికి అవతారాన్ని మణికంఠుడు అయ్యప్ప అనేటువంటిది చాలా తక్కువ మందికి వెళ్తుంది. అందుకని గ్రంథ రూపంలో తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా పరిపూర్ణంగా స్వామివారి గురించి తెలుసుకోవాలనేటువంటి సంకల్పంతో ప్రారంభమైనటువంటి ఈ యజ్ఞంలో చాలా మంది తోడ్పాటు అందించారు, చాలా మంది సలహాలు కూడా ఇచ్చారు. అదేవిధంగా దాన్ని పరిశీలించడానికి అచ్చన్కోవల్ కావచ్చు, ఆర్యంగావ్ కావచ్చు, కులుతుపై కావచ్చు, శబరిమల కావచ్చు, ఎన్నో ప్లేసుల్లో ఎంతోమంది గురుస్వాములు సంప్రదించి దానిని తెలుసుకొని కూలంకషంగా అందరికీ అర్థం అవ్వాలి. దాంట్లో శాస్త్రోక్తంగా లేకపోతే మంత్రపూర్వకంగా లేకపోతే ఇంకో రకంగా కాకుండా అందరికీ అర్థం. ఇందాక మన రాజశేఖర్ గారు చెప్పినట్టు, స్వామి గురుస్వామి చెప్పినట్టు నేనేం కవిని కాదు, అదేవిధంగా ఎప్పుడు పుస్తకాలు రాయలేదు. ఒక సామాన్యమైనటువంటి టీచర్ని, ఒక చిన్న స్కూల్ నడుపుకుంటూ ఏదో దేవాలయాన్ని ప్రారంభించాను. ఆ దేవాలయానికి దాని కథలు వేరే ఉన్నాయి. పరిపూర్ణంగా 90% అయిపోయింది, ఇంకో 10% ఉన్నది. అది కూడా అయ్యప్ప సంకల్పంతో త్వరలోనే కంప్లీట్ చేయగలుగుతామని ఆశిస్తున్నాము. ఈ విధంగా పూర్ణ పుష్కల ధర్మశాస్త్ర గురించి అందరూ తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో బయట కూడా మీరు చూసినట్లయితే ప్రభావతిని కూడా యాడ్ చేసి ఒక ఫోటో తయారు చేసి పెట్టాము. పూర్ణ పుష్కల ప్రభావతి సమేత శ్రీ ధర్మశాస్త్రాన్ని పెట్టాము.
అదే స్వామి వెళ్ళారా టెంపుల్ దగ్గరకని.
ఆ విధంగా మనకి వారి గురించి తెలుసుకోవాలంటే కూలంకషంగా కంపల్సరీగా పుస్తకం ఉండాలి. ఈ యొక్క నిత్యపారాయణ గ్రంథం అనేటువంటిది ఎప్పుడైనా చదవచ్చు, ఎక్కడైనా చదవచ్చు. దీనికి తలస్నానాలు చేసేసి లేకపోతే దానికి ఒక దీక్ష మండపంలో కూర్చొని దాన్ని ఒక యజ్ఞంలాగా కూర్చొని అలాగే అలాగే చేయదు. శుద్ధిగా స్నానం చేసి చదువుకుంటే చాలు. అలా చదువుకునేటువంటి దాంట్లో దాని యొక్క నియమాలు కూడా పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ప్రతిదానికి దత్తాత్రేయుడి వారికి నిత్యపారాయణ గ్రంథం ఉంది, సాయిబాబాకి నిత్యపారాయణ గ్రంథం ఉంది, అన్నిటికీ నిత్యపారాయణ గ్రంథాలు ఉన్నాయి. అదే చెప్పాను కదా, అయ్యప్ప సేవించుకుంటూనే ఉంటామని తప్ప.
జరిగింది. పూర్ణ పుష్కల ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం వెళ్ళినప్పుడు నాకు కూడా అనిపించింది పూర్ణ పుష్కల అంటే ఏంటి అనేది ఆలోచన. ఆ విధంగా చూసి తర్వాత వచ్చేయడం జరిగింది. చంద్రశేఖర స్వామి గారు నన్ను ఈ కార్యక్రమానికి రావాలంటే నేను ఉంటాను లేదో నాకు తెలియదు, ఉంటే తప్పనిసరిగా వస్తాను. అంటే అయ్యప్ప స్వామికి సంబంధించిన ఏ విషయానికైనా ఏ పూజకైనా రావటం మన అదృష్టం. ఆ విధంగా మనకి ఆ విధంగా అర్హత ఉంటే ఆ విధంగా వస్తాం. సో ఆ విధంగా రావటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ విధంగా వాళ్ళ సమయం రావటం జరిగింది. నాకు పూర్ణ పుష్కలం అంటే తెలియదని చెప్పాను. అసలు తెలియదంటే పుస్తకం ఇచ్చారు చదవని చెప్పి, పుస్తకం చదువుదామని అనుకుని నేను చదవలేదు.
కానీ నాకు మొదటి నుంచి అయ్యప్ప స్వామికి సంబంధించిన వ్యవస్థ, దీని వెనక ఉండే అర్థం, అంతరార్థం ఆలోచన చేసే విధంగా నేను ఎప్పుడు మారలేదు. అయినా కూడా మొదటి నుంచి అన్ని స్వాములతో, గురు స్వాములతో మాట్లాడటం, వెళ్ళటం, అలాగే మేము కూడా అయ్యా కేరళ.